రమ్యశ్రీ క్లాత్&రెడిమేడ్ షోరూమ్స్. మా వద్ద సరికొత్త ఆఫర్ లభించును. సిల్క్ శారీస్, చీర జాకెట్ చీరలు, కాటన్ చీరలు, టీ షర్ట్లు, రౌండ్ నెక్లు, ఇమల్ లంగాలు, పాప్లావ్ లంగాలు మరియు సరికొత్త ఆఫర్లు మా షాప్ నందు ఉన్నాయి. తప్పకుండా ఆఫర్లను వినియోగించుకోగలరు. Proprietor Chinnam Balakrishna, son of Ramarao. Cell number nine double five three four eight nine three two nine. Address Kothagudem road, Pallebothula వారి కాంప్లెక్స్, vm బంజర్, పెనుబల్లి, ఖమ్మం జిల్లా.